చేసిన మొంత పలు జిల్లాల్లో తీవ్ర నష్టం. తుఫాన్ కారణంగా రాష్ట్రంలో కుండపోత. భీమదేవరంపల్లిలో 41.2 సెంటీమీటర్ల రికార్డు వర్షపాతం. పలు చోట్ల తెగిన రోడ్లు, కొట్టుకుపోయిన ధాన్యం, మునిగిన రైల్వే ట్రాకులు, రైలు సేవలకు అంతరాయం. ప్రాణ నష్టం జరగద్దు, అదేవిధంగా ఆస్తి నష్టం కూడా జరగద్దట. మొంథా తుఫాన్ వేళ అలర్ట్గా ఉండండి, ధాన్యానికి నష్టం వాటిల్లకుండా జాగ్రత్తలు పాటించండి. అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు. అన్నదాత మళ్ళీ యాగం, చేతికొచ్చిన పత్తి వరి పంటలు వర్షార్పణం. పెట్టుబడి అప్పు కౌలు ఎలా చెల్లించాలన్న ఆందోళన, ప్రభుత్వం ఆదుకోవాలని వేడుకోలు. గత నెలలో భారీ వర్షాలకు తీవ్ర పంట నష్టం. గత నెలలో వచ్చిన వర్షానికి తీవ్రంగా నష్టపోలే, కొన్ని కొన్ని జిల్లాలలో నష్టపోయారు. మొన్న కొట్టిన వర్షానికి పత్తులు మాత్రం కొంచెం నిగనిగ ఇగురు పెట్టినాయి. ఇగురు పెట్టి ఇక చేతికి వచ్చినాయిరా బాబు అని రైతులు కొంచెం ఆలోచించే లోపటే ఈ వర్షం వచ్చి నోట్ల మన్ను కొట్టింది. నోట్ల మన్ను కొట్టి ఈసారి రైతన్నకు పెట్టుబడి సాయం కూడా వచ్చేటట్టు లేదు. ఆ రైతు వేసిన పొలంలో ఆ వరంతా మొత్తం వర్షానికి కొట్టుకుపోయి మొత్తం నేలమట్టమైంది. దాన్ని తీసి కోస్తే కనీసం పెట్టుబడి సాయం, పెట్టుబడి పెట్టిన పైసలు కూడా సట్లేవు. పత్తి పరిస్థితి అయితే ఘోరంగా ఉండిపోయింది. పలిగిన కాయలు మొత్తం పత్తి అంతా కింద పడిపోయింది. చెట్లు మొత్తం ఒరిగిపోయినాయి గాలికు. ఇప్పుడు ఆ కాయలు కూడా పనిచేయి, కొన్ని కొన్ని చెట్లు ఇరిగినాయి. ఇన్ని రోజులు ఏంటిది, పందులు ఉంటే ఏం చేసిర్రు అంటే పందుల కోసం కావలి ఉండి మైకులు పెట్టి ఏదో రకంగా మొత్తానికైతే పత్తిని కాపాడుకుంటూ వచ్చారు పందుల బెడదతోటి. ఇప్పుడు పందుల బెడద అయిపోయింది. ఇగో ఈ వర్షం బెడద వచ్చింది. ఈ వర్షం నిన్నటి వర్షానికి మొత్తం అతలాకుతలం చేసింది, ఆగం శివరాత్రి చేసింది. రైతన్నకు కనీసం ఆ పత్తి అమ్మితే వడ్డీ పైసలు కూడా వెళ్ళేటట్లేవు. చూడు, అసలు ఆనే ఉండగా వడ్డీ పైసలు కూడా వెళ్ళేటట్లేవు. ఏదేమైనా మొత్తానికైతే కౌలు రైతులకు, పత్తి రైతులకు, వరి రైతులకు, మిగతా ఉన్న పసుపు రైతులకు, అరటి రైతులకు, మిగతా ఏ రైతులైతే ఉన్నారో వాళ్ళందరికీ పంట నష్టాన్ని లెక్కించి ఆర్థిక సాయం అందించాలి, రైతులను ఆదుకోవాలి. ఎందుకు అంటే రైతుల ప్రభుత్వం, రైతుల ప్రభుత్వం అంటున్నారు కాబట్టి రైతే రాజు, రైతులనే ఆదుకోవాలి. ఎందుకు అంటున్నా అంటే చస్తానని తెలిసి కూడా యుద్ధం చేసేటోడు సైనికుడు, నష్టం వస్తుందని చెప్పి కూడా వ్యవసాయం చేసేటోడు రైతు. కాబట్టి దేశానికి అన్నం పెట్టేటోడు రైతు. కాబట్టి రైతు ఏడిస్తే దేశం ఏడుస్తుంది. కాబట్టి రైతన్న లాస్ అయితే తనకి అప్పు మిగులుతుంది, తన కుటుంబ పోషణ భారం అయిపోతుంది, మందు డబ్బా పట్టుకొని చచ్చిపోయే పొజిషన్ వస్తుంది. కాబట్టి రైతన్నలను ఆదుకోవాలి. ఈ ప్రభుత్వానికి ఇది హెచ్చరికనా లేదా వార్నింగా లేదా రిక్వెస్టా ఏదో ఒకటి అనుకోర్రి. మొత్తానికైతే ఎవరైతే రైతులు నిన్నటి వర్షానికి